This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ముఖ్యంగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మహారాష్ట్ర చాంబర్ ఆఫ్ కామర్స్ logo తయారు చేసిన ప్రముఖ శిల్పి, ఆర్టిస్టు, ప్రపంచం మెట్టిన ఆర్టిస్టు MV Ramana Reddy గారు వచ్చారు. నిజంగా ఇంత అద్భుతమైన లోగో ఎంత అద్భుతంగా చేశారు. జగన్ బాబు గారి కార్యక్రమాలు విజయవంతంగా చేసే విధంగా ఈ లోగో ఎంత అద్భుతంగా చేశారు. మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
తెలంగాణ అనేది ఇప్పుడు దేశంలోనే ఒక ప్రముఖమైనటువంటి రాష్ట్రంగా ఏర్పడుతుంది. అది మనం గమనిస్తున్నాం. సో దేశంలో ఫాస్టెస్ట్ డెవలప్మెంట్ జరుగుతున్నటువంటి రాష్ట్రం తెలంగాణ, ముఖ్యంగా హైదరాబాద్ నగరం అనేది. సో మన తెలుగు వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా కూడా ఎన్నో దేశాలు ఉన్నారు. నేను 80 దేశాలకు పైగా తిరిగి వచ్చినా ఎక్కడ చూసినా కానీ మన తెలుగు వాళ్ళ ఇంపార్టెన్స్ అనేది చాలా కనబడుతుంది. సో కాబట్టి మహారాష్ట్రలో కూడా మన తెలుగు ప్రాంతం వాళ్ళు అక్కడ ఉండడం, సో ఒక గొప్ప గొప్ప కార్యక్రమాలు చేయడం, రాజకీయాల్లో కూడా మంచి సక్సెస్ఫుల్ కావడం అనేది జరుగుతుంది. సో లాస్ట్ టైం కూడా జగన్ గారు పిలిచినప్పుడు నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. సో ఇక్కడ ఈ ఒక ఇనిషియేషన్ ఏదైతుందో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అండ్ మహారాష్ట్ర ఈ చాంబర్ ఆఫ్ కామర్స్ అనేది, సో మన తెలుగు వాళ్ళ గొప్పతనాన్ని ప్రపంచానికి చాటడానికి ఈ సంస్థ అనేది డెఫినెట్లీ ఉపయోగపడుతుందని నేను పూర్తిగా నమ్ముతున్నా. సో అందుకని అందరూ కూడా, అంటే ఇది ఒక చెయ్యి లాంటిది. సో సింగిల్గా ఒక వేలు అనేది ఏం సాధించలేదు. సో 5 వేలు కలిసినప్పుడే మనం దృఢంగా గట్టిగా నిలబడగలుగుతాం. సో ఆ రకంగా ఈ 3 రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఇంకా భవిష్యత్తులో కూడా ఇంకా ఎదగడానికి ఆస్కారం ఉంది. ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాలకు సంబంధించిన తెలుగు వాళ్ళు కూడా జాయిన్ కావడానికి ఆస్కారం ఉంది. ఒక మంచి సదుద్దేశంతో సో స్టార్ట్ అవుతున్నటువంటి సంస్థలు అందరూ చేరాలి, సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటున్నాను. అంటే ముఖ్యంగా మనదంతా ఇప్పుడు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, డిజిటల్ టెక్నాలజీలో సో చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. ఇప్పుడు మన తెలంగాణ ప్రభుత్వం చూసినట్టయితే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యూనివర్సిటీలు, సో ఇవన్నీ కూడా భారత ప్రభుత్వం కూడా ముఖ్యంగా డిజిటల్ టెక్నాలజీలో ఒక ప్రత్యేక శ్రద్ధ చూపుతుంది. కాబట్టి సో ఈ లోగోలో అన్ని టెక్నాలజీస్కి సంబంధించినటువంటి ఒక, అంటే పురాతనమైన ఇండస్ట్రీ ఒకటే కాదు. సో ఇండస్ట్రీలో మామూలుగా మనం ఒక వాచర్ లాంటిది చూపిస్తాము, సో ఆ ఇండస్ట్రీ వీల్ సింబాలిక్గా. కానీ ఇక్కడ డిజిటల్ టెక్నాలజీ ఉంది, కరెన్సీ ఉంది, అంటే కామర్స్కి సంబంధించిన సింబల్గా. సో అన్ని రకాల టెక్నాలజీస్ మేళవింపు తోటి ఈ లోగో అనేది చేయడం జరిగింది.